హలో హలో, అందరు కూడా నమస్కారం సార్. చేతులు కట్టుకొని చక్కగా కూర్చోండి. పిల్లలు, ఇంకా మనం చివరికి వచ్చేసాం. కొద్దిసేపట్లో ఏయ్ మీరు మాట్లాడాలా నేను మాట్లాడాలా? మరి మీరు అప్పుడు ఏం చేయాలి? నోరు మూసుకోవాలా. అక్కడ మాట్లాడుకుంటున్నారు కదా, నేను మాట్లాడాలంటే మీరు ఆపాలి. నువ్వు ఆడు ఆడంటున్నా, నువ్వు ఇటు చూడండి అందరు కూడా. రైట్. సుదర్శన్ అన్నయ్య ఒకసారి నేను చెప్తా, బ్యాక్కి వెళ్ళు. అక్కడ 4 ఉన్నారు కదా, ఆ 4ని ఎడమెడంగా కూర్చోబెట్టు. యువతకు తీసుకురా. ఈ అబ్బాయిని ఈ చివరికి తీసుకురా, ఈ చివరికి, ఇంకా ఇంకా ఈ చివరికి, ఈ చివరికి, ఇంకా ఇంకా వచ్చేసి లేవలేకపోతున్నాడు పిల్లోడు. రైట్. గోడ కూర్చున్నవాడు కూడా ఆడు చాలా వెరీ డేంజరస్ వాడు. కనపడని దొంగ అది. ఇదిగో వీడు ముందుకు జరిగాడు వాడిలోకి, రెడ్ షర్ట్లో లోపలికి దూరాడు వాడు వచ్చి వెనకాల నువ్వు కూర్చోబెట్టినవాడు. ఈ చాప చివరికి వచ్చేసేయాల. అది ఇంకా రావాలి. రైట్. ఎవరికి టచ్ అవ్వకూడదు, వెనక్కి జరుగు సార్, నీ సంగతి తెలుసు నాకు, మళ్ళీ ఇంకో పక్కకి వెళ్ళిపోతున్నాను. ఓకే, ఇటు చూడండి. హలో హలో, నేనున్న ముందు. రైట్ చిల్డ్రన్, మనము చివరికి వచ్చేసాము. ఇంకా 2024 VBS అయిపోయింది, అయిపోతుంది ఇంకొద్ది నిమిషాల్లో. దేవుడు మనల్ని ఒక ప్రత్యేకంగా ఈ VBSకి తీసుకొని వచ్చారు కనుక మీరు గనక ఈ చివరి క్షణంలో కూడా మీరు వినకపోతే చాలా మిస్ అయిపోతారు అనమాట. పిల్లలు, నా దగ్గర 2 గ్లాసులు ఉన్నాయి. చెప్పండి. 2 గ్లాసులు కూడా ఎంటీగానే ఉన్నాయి కదా. ఓకే చిల్డ్రన్, పిల్లలు, ఈ గ్లాసుని దేవుడు అనుకుందాం మనం. ఎవరు చెప్పండి? దేవుడు. ఈ గ్లాస్ ఎవరు? మనం. చెప్పండి, మనం. పిల్లలు, దేవునిలో ఆయనకి కొన్ని లక్షణాలు ఉన్నాయి. కొన్ని కాదు, చాలా మంచి లక్షణాలు ఉంటాయి. అన్నయ్య కొంచెం ఇది ఓపెన్ చేయి.
ఇది మ్యాజిక్ అనుకుంటారేమో అని నేను తాగుతున్నా చూడండి. దేవునిలో చెప్పండి పిల్లలు, పరిశుద్ధత ఉంది. ఏముంది చెప్పండి? ఆయన పాపం చేయడు. ఆయన చాలా మంచి మంచి వ్యక్తి, మంచి దేవుడు ఆయన. ఆయనలో పాపం ఏమీ లేదు. ఆయన నీతిమంతుడు పిల్లలు. ఆయనకు ఆది అంతం లేదు. ఆయన ఈ ప్రపంచం నిర్మించక ముందే ఆయన ఉన్నాడు. పిల్లలు, దేవునిలో ప్రేమ ఉంది. ఏముంది చెప్పండి? అందరినీ ఒకేలా ప్రేమిస్తాడు ఆయన. ఒకరినొకలాగా ఒకరినొకలా కాదు, అందరినీ చక్కగా ప్రేమిస్తాడు ఆయన. అందంగా ఉన్నా, అందంగా లేకపోయినా, నల్లగా ఉన్నా, పొట్టిగా ఉన్నా, లావుగా ఉన్నా, అలాంటి డిఫరెన్సెస్ ఆయనలో ఎక్కడా ఉండవు అన్నమాట. అంత ప్రేమ కలిగిన వాడు. అంతేకాదు పిల్లలు, ఆయన దయ చూపించేవాడు. మరి ఆయనకి జాలి దయ ఉంటాయన్నమాట. మనుషుల్ని చూస్తున్నప్పుడు ఎంతో దయ చూపిస్తాడు. అలాంటి గొప్ప లక్షణాలు ఎవరిలో ఉన్నాయి చెప్పండి పిల్లలు? దేవునిలో ఉన్నాయి. ఆయన ఏమనుకున్నాడంటే, నేను చేసినటువంటి ఈ మనుషుల్లో కూడా ఈ గొప్ప లక్షణాలు ఉండాలని కోరుకున్నాడు. అందుకని ఈ లక్షణాలన్నిటినీ కూడా దేవుడు పెట్టాడు పిల్లలు. కనుక ఆయనలో ఆల్రెడీ ఉన్నాయి కదా పిల్లలు, మనకి కూడా అవి ఇచ్చాడనమాట. కనుక మనము కూడా పరిశుద్ధంగా ఉండాలి, మనం కూడా నీతిగా బ్రతకాలి కదా. మరి మంచి ప్రేమ అందరి పట్ల చూపించాలి, మరి ఎవరి పట్లైనా దయా జాలి చూపించాలి. ఇలాగా ఆయన లక్షణాలన్నీ కూడా మనలో పెట్టి ఆయన మనల్ని కూడా చేశాడు. అయితే కనుక పిల్లలు, అప్పటి నుంచి వీళ్ళిద్దరూ దేవుడు మనము కలిసి జీవిస్తూ ఉన్నాం. దేవుడితో జీవించటం మీకు అందరికీ సంతోషమేనా? అందరికీ సంతోషమే. దేవుడు ఎక్కడికి వెళ్తే మనుషుడు ఎక్కడికి వెళ్తున్నాడు, మనుషుని దగ్గరికి దేవుడు వస్తున్నాడు. అలా చాలా చక్కగా జీవిస్తూ ఉన్నారు పిల్లలు. ఇట్లాగా మంచిగా జీవించటం ఒకరికి ఇష్టం లేదు పిల్లలు. వాడే సాతానుడు.
ఈ మంచి లక్షణాలతో ఈ మనిషి ఉంటే నన్ను ఎవడు పట్టించుకుంటాడు, ఎట్లాగైనా సరే వీడిని చెడిపోయాలనుకుని పిల్లలు ఏం చేశాడో తెలుసా? దేవుడి మాట వినకూడదు. చెప్పండి, ఎవరి మాట వినకూడదు? దేవుడి మాట వినకూడదు అని పిల్లలు ఇదిగో మనుషునిలో అనుమానం అనేది పెట్టాడు పిల్లలు. దేవునికి ఇష్టం లేని క్రియలు చెప్పండి. ఒకటి అబద్ధము, ఇంకా చెప్పండి మీరు, మోసం చేయటం, అన్నీ ఇవన్నీ కూడా పిల్లలు వీటన్నిటిని పెట్టి మనల్ని ఏం చేశాడు చూడండి. దేవుడిలా ఉన్నాం ఇప్పుడు మనము, దేవుడిలా ఉన్నాం మనం, ఉన్నామా? దేవుడు ఎంత పరిశుద్ధంగా ఉన్నాడో మనం అట్లా ఉన్నామా? మారిపోయాం పిల్లలు. ఇట్లాంటి పరిస్థితుల్లో దేవుడు వచ్చాడు. ఎక్కడున్నావు? నో నో నో, నువ్వు రావద్దు, నేను నీ దగ్గర నిన్ను చూడలేను అని చెప్పి మనుషుడు దేవునికి దూరం అయిపోతున్నాడు. ఏమైపోతున్నాడు పిల్లలు? దూరం అయిపోతున్నాడు. దేవుడు చాలా బాధపడ్డాడు. అయ్యో నా పిల్లలు వీళ్ళందరూ కూడా ఇట్లా అయిపోయారేంటి అని ఆలోచించాడు. ఆలోచించి మరి పిల్లలు చెప్పండి, అబద్ధం ఎందుకు ఆడుతున్నాము? అరే చేతులు కట్టుకోండిరా అంటే ఎందుకు చేతులు కట్టుకోవట్లేదు? మాట్లాడొద్దురా అంటే ఎందుకు మాట్లాడుతూనే ఉన్నాం? అరే కొంచెం మారండ్రా, మీ జీవితాన్ని మార్చుకోండిరా అంటే ఎందుకు మార్చుకోవట్లేదు? అంటే కారణం ఏంటో తెలుసా పిల్లలు? మన లోపల పాపం ఉంది. చెప్పండి, ఏముంది? పాపం ఉన్నందువల్ల ఇవన్నీ బయటకు చేస్తున్నాం. దొంగతనం కానివ్వండి, అబద్ధం కానివ్వండి, మోసం కానివ్వండి, అమ్మ నాన్న చెప్పిన మాట వినకపోవటం కానివ్వండి, బాగా చదువుకోకపోవటం కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా ఎందుకు చేస్తున్నాము చెడ్డ లక్షణాలు అంటే మనలో ఏముంది చెప్పండి? పాపం ఉంది. అందుకని యేసయ్య దేవుడు ఏమనుకున్నాడంటే ఎట్లాగైనా సరే ఈ పాపాన్ని తీసేయాలి, ఈ పాపాన్ని పరిహరించాలని చెప్పి యేసయ్య తన కుమారుడైన యేసుక్రీస్తుని పంపించాడు పిల్లలు. ఎవరిని పంపించాడు చెప్పండి? యేసుక్రీస్తుని. దేవుడు ప్రేమ కలిగిన వాడు కనుక. పిల్లలు చూడండి, నా బైబిల్లో ఇట్లా వ్రాసి ఉంది పిల్లలు. మరి రోమపత్రికలో చదువుతాను నేను చూడండి.
రోమా 6:23లో ఒక మాట ఉంది పిల్లలు, ఏంటంటే పాపం వలన వచ్చు జీతము మరణము. చెప్పండి, పాపము వలన వచ్చు జీతము మరణం. అంటే పాపం చేసిన మనం అందరము కూడా ఏం చేయబడాలి చెప్పండి పిల్లలు? అందరం చచ్చిపోవాలి కదా. మరి ఏం చేయాలా అని దేవుడు ఆలోచించి యేసుక్రీస్తును పంపించాడు ఇక్కడికి, మన దగ్గరికి. మీరందరూ క్రిస్మస్ జరుపుకున్నారా? ఈస్టర్ జరుపుకున్నారా? ఓ, క్రిస్మస్ రోజున యేసయ్య భూమి మీదకి వచ్చాడు. ఈస్టర్ రోజున ఆయన మన పాపాన్ని పరిహరించటానికి ఆయన సిలువలో మరణించాడు. పిల్లలు, ఏం చేశాడు చెప్పండి? సిలువలో మరణించాడు ఆయన. పిల్లలు, అలా సిలువలో మరణించి తన పరిశుద్ధ రక్తంతో పిల్లలు మనల్ని ఏం చేశాడు చూడండి. ఏం జరుగుతుంది పిల్లలు? మన లోపల ఉన్న ఏం జరిగింది చెప్పండి? ఏం జరిగింది? మన పాపం ఏమైంది చూడండి పిల్లలు, పోయిందా? ఓ రైట్ చిల్డ్రన్, ఇక్కడ చూడండి, దేవునికి మనకి యేసుక్రీస్తు ప్రభువారు మధ్యవర్తిగా వచ్చి మనందరి కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. పిల్లలు చప్పట్లు కొట్టండి పిల్లలు. ఓ వెరీ నైస్ కదా పిల్లలు. మనం చూస్తుండగానే యేసుక్రీస్తు ప్రభు మనలో ఉన్న పాపాన్ని అంతటిని పరిశుద్ధపరిచి దూరం అయిపోయిన మనల్ని ఎక్కడికి తీసుకొచ్చాడు చూడండి. ఇప్పుడు ఇద్దరు ఒకేలా ఉన్నారు, ఇప్పుడు ఒకేలా ఉన్నారు కదా. చిల్డ్రన్, ఆలోచించండి, నిజంగా మనం తప్పులు చేస్తున్నాము అని అంటే మన లోపల పాపం ఉంది. ఈ పాపం పోకుండా మనం ఏమీ చేయలేము. అందుకనే నేను చదివిన వాక్య భాగంలో పాపము వలన వచ్చు జీతము మరణం, అయితే యేసుక్రీస్తునందు నిత్య జీవం. మరలా తిరిగి మనం బ్రతకడానికి, దేవునిలా మళ్ళీ మనం చేయబడ్డానికి, మనం పరిశుద్ధులంగా నిర్దోషులంగా జీవించడానికి యేసయ్య మనల్ని ఎన్నిక చేసుకొని ఈరోజు మనల్ని అందరినీ కూడా VBSలో ఉంచాడు. ఈ విషయాన్ని నువ్వు గుర్తించకపోతే నువ్వు చాలా మిస్ అయిపోతావు పిల్లలు. అందుకనే నేను ఇలాగే చూస్తూ ఉంటా. అందరూ కూడా వినండి, నిజమే, నేను చెడ్డ జీవితాన్ని జీవిస్తున్నానంటే నా లోపల పాపం ఉంది. ఈ పాపం పరిహరించబడటానికి నా హృదయాన్ని ఏసైకి ఇస్తాను అన్నవాళ్ళు చేయి చూపియండి. వెరీ గుడ్, ఛేదించండి. ఇంకొక మాట చెబుతా, ముఖ్యంగా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గర్ల్స్ అండ్ బాయ్స్, మీరు నిజంగా ఆ యేసయ్యకు మీ జీవితాన్ని ఇవ్వాలి అని అనుకుంటే అందరూ చూస్తుంటే కానీ లేచి నిలబడండి. బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గర్ల్స్ అండ్ బాయ్స్, నిజంగా పిల్లలు, మన జీవితం మార్చబడాలి, మన తప్పు క్షమించబడాలి, మన పాపం పోవాలి పిల్లలు. ఇలాంటి గొప్ప జీవితాన్ని యేసయ్య మనకి ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఇంకా ముందున్న పిల్లలు ఎవరైనా కూడా ఆ గొప్ప యేసయ్యను మీ జీవితంలో అంగీకరిస్తే, చూడండి, మీకు క్లాసెస్ జరిగాయి. ఆ క్లాసెస్లో నిజంగా యేసయ్య ఏం చేశాడో అనేది మీరు తెలుసుకున్నారు. ఆ క్లాసెస్లో కూడా యేసయ్యకి మీ హృదయాన్ని ఇచ్చారు. అలా క్లాసెస్లో మీ హృదయాన్ని యేసయ్యకి ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే చక్కగా లేచి నిలబడండి. మనం కలిసి ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. వెరీ గుడ్ చిల్డ్రన్, అందరూ లేవద్దు, మనమందరం <clears throat> ప్రార్థన చేసుకుందాం. అందరూ క్లోజ్ your eyes, మీ కళ్ళు మూసుకోండి. అందరూ కూడా వెనక్కి జరగండి, అట్లానే ఉండి కొంచెం వెనక్కి జరగండి పిల్లలు, కొంచెం వెనక్కి జరగండి. <clears throat> కళ్ళు మూసుకోండి అందరూ, అందరు కళ్ళు మూసుకోండి. <clears throat> మనం యేసయ్యతో ఒక మాట చెప్పేద్దాం పిల్లలు, నిజంగా చెప్దాం. కళ్ళు మూసుకుందాం. Close your eyes, close your eyes. మనమందరం కళ్ళు మూసుకుందాం పిల్లలు, కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోవాలి అందరు కూడా. రైట్, నాతో చెప్పండి. తండ్రి ప్రభువా, మీకులా నేను ఉండాలని మీరు కోరుకున్నారు. నన్ను మంచిగానే జన్మింప చేశారు. కానీ సాతానుడు మాట వినడం వల్ల నా జీవితం చెడిపోయింది. ఈరోజు నేను ఒక మంచి వ్యక్తిగా జీవించలేకపోతున్నాను. అందుకు కారణం నాలో ఉన్న పాపమే. తండ్రి, నన్ను క్షమించండి, నన్ను అంగీకరించండి. నా కోసం యేసయ్యను పంపినందుకు వందనాలు. ఆయన సిలువ పైన నా కోసం మరణించి తిరిగి లేచాడని ఆయన యందు విశ్వాసముంచుతూ నన్ను, నా పాపాన్ని క్షమించమని ప్రార్థన చేస్తున్నాను. నన్ను మంచిగా మార్చండి. మీ బిడ్డగా జీవించటానికి సహాయం చేయండి. నా పూర్తి జీవితాన్ని మీకు ఈ VBSలో సమర్పిస్తున్నాను. అంగీకరించండి తండ్రి. నేను ఈ విషయాన్ని మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని నేను మంచిగా జీవించటానికి అందరూ ఇష్టపడే, మెచ్చుకునే, మీకు మంచి పేరు తెచ్చే గొప్ప జీవితాన్ని నాకు ఇవ్వమని యేసయ్య నామంలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. కూర్చుందాం పిల్లలు, అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి. ఎవరి పిల్లలం? పిల్లలు నిజంగా పెద్ద పిల్లలు కొంతమంది.